హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ బొబ్బరి వడలు. మేమైతే బొబ్బర్లు అంటాము, అలసంద వడలు కూడా అంటారు కదా కొంతమంది. అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట నేను. ఎలక్షన్లు అనమాట, ఈరోజు ఎలక్షన్లు కదా, ఇక ఓటేయడానికి కూడా పోవాలి. ఒక కేజీ బొబ్బర్లు తీసుకున్నా నేను. బ్రేక్ఫాస్ట్ అయితేనేమో నైట్ నానబెట్టుకోవాలి. ఇక సాయంత్రం ఈవినింగ్ స్నాక్ అయితే ఒక 5-6 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. నైట్ నానబెట్టి ఇక అవి నీళ్ళు అస్సలు మొత్తం నీళ్ళు లేకుండా వంపేసుకోవాలి. వంపి ఒక జల్లి గిన్నెలకు తీసుకోవాలి బొబ్బర్లు. తీసుకొని ఇక అవి నీళ్ళు ఆరే మొత్తం నీళ్ళన్నీ ఆరేలోపు ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. ఒక చిన్న కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలు. అయితే ఒక గిన్నెలకు అన్నీ కొంచెం పెద్ద పెద్ద కట్ చేసుకొని అవి పక్కకు పెట్టి, ఇప్పుడు ఇగో ఇట్లున్నాయి కదా బొబ్బర్లు, కొన్ని కొన్ని మిక్సీకి వేసుకోవాలన్నమాట. అస్సలు వాటర్ పోయొద్దు, కచ్చ పచ్చ మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం పలుకు పలుకు ఉండేటట్టే పట్టుకోవాలి, మెత్తగా పట్టొద్దు, బాగుండదు మళ్ళీ వడ. ఇట్లా కచ్చ పచ్చ మిక్సీ పట్టుకొని కొన్ని కొన్ని వేసుకుంటే అట్లా వస్తుంది అనమాట. ఎక్కువ వేస్తే అడుగు మెత్తగా అవుతుంది, పైన బొబ్బర్లు అట్లే ఉంటాయి. ఒక గిన్నెలకు తీసుకోవాలి మొత్తం అట్లా మిక్సీ పట్టుకొని అన్నీ అట్లే పట్టుకోవాలి. కొంచెం ఏమన్నా మీకు రానట్టుగా కొత్తగా ఫస్ట్ టైం చేసినట్టయితే ఒక మిక్సీ గిన్నె మొత్తం మెత్తగా పట్టుకోవాలి, సరిపోతుంది. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక పిడికడంతా కడిగిన కొత్తిమీర వేసుకోవాలి, ఒక పిడికడు కరివేపాకు వేసుకోవాలి, ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అయితే ఉల్లిగడ్డలు నేను కొంచెం పెద్దగా వేసుకున్నా కదా కటింగ్, ఆనియన్ షార్పర్ ఉందన్నమాట, అందులో వేసుకొని సన్నగా షార్ప్ చేసుకోవాలి. మంచిగా మనకి ఎట్లా ఏ విధంగా కావాలంటే అట్లా కట్ అవుతాయి అనమాట. ఇవి నేను ఎందులోనో ఆన్లైన్లోనే తీసుకున్నా, మంచిగా 115 రూపీస్ ఏమో పడ్డది, కానీ చాలా యూజ్ అవుతుంది ఇది కూడా. ఆనియన్స్ మొత్తం అట్లా వేసుకున్న తర్వాత ఇక తగినంత ఉప్పు వేసుకోవాలి. నీళ్ళు అయితే అస్సలు ఒక్క చుక్క కూడా వేసుకోవద్దు. ఇక మొత్తం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. వంట సోడా కూడా వేయొద్దు, సారీ అండి, వంట సోడా వేయొద్దు, ఏది వేయొద్దు. మొత్తం అట్లా కలిపి పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పెట్టుకోవాలి. నూనె కొంచెం బాగా వేడి కావాలి. వేడైనాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇక చెయ్యొచ్చేటోళ్ళు అయితే చేతి మీద ఇట్లా వేసుకోవచ్చు, ఒక చేయి మీద. నాకు చెయ్యి వస్తుంది మంచిగా, ఇంతకుముందు కూడా చేసిన నేను. ఇట్లా చేసుకొని ఇక ఒక చేయితోటే అట్లా నూనెలో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి నూనె వేడైనాక. చేయరాని వాళ్ళు అయితే చేతికి నీళ్ళు అద్దుకోవాలి, అరిచేయికి నీళ్ళు అద్ది దాంట్లో ఇట్లా పిండి పెట్టి ఒక చేయితోటి ఇట్లా ఒత్తి రౌండ్గా వేసుకోవాలి నీట్గా. చాలా ఈజీగా అనమాట చేయడము. మినపవడల కంటే కూడా ఈజీ ఇవి చేయడం. ఏ పిండి అవసరం లేదు, ఏది లేదు, మంచి హెల్దీ కూడా. బొబ్బర్లు అంటే హెల్దీనే, పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇట్లా చేసి పెడితే కూడా మంచిగా తింటారు, బాగున్నాయి అనేసి. మా పిల్లలు ఇక సమ్మర్ హాలిడేస్ కాబట్టి కొంచెం ఇక లేట్గా లేస్తుర్రు, ఓటు వేయడానికి పోవాలి.
ఇక టిఫిన్ చేసి పెట్టి పోతే ఇక వాళ్ళు పెట్టుకొని తింటారనమాట. ఇట్లా వేసుకొని మొత్తం గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం చిన్న మంట మీదనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అట్లా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి అన్ని. ఇంకా తీసుకున్న తర్వాత చూడండి, చూపిస్తున్నా ఎంత బాగానో మంచిగా క్రిస్పీగా మంచిగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటాయి. అలసంద వడలు, బొబ్బరి వడలు అంటారు, అలసంద వడలు అంటారు. మంచిగా వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పల్లి చట్నీతోటైనా పల్లి చట్నీతోటి తినొచ్చు, ఎర్రకారం చట్నీతోటి తినొచ్చు, మళ్ళా ఏ పచ్చడితోటైనా తినొచ్చు. నేను టమాటా ఒరుగుల పచ్చడి పెట్టిన అనమాట, నిల్వ పచ్చడి, దాంతో కూడా బాగుంటుంది. ఇక ఓటేయడానికి పోతున్నాను అనమాట. మాకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది అనమాట. ఇక్కడ స్కూల్లో పడింది సెంటర్ ఇది ఓటు మాకు. త్రివేణి స్కూల్ అని ఉంది మాకు దగ్గర. ముగ్గురం, మా తోటి కోడలు, మా అమ్మాయి, నేను ముగ్గురం పోతున్నాం అనమాట బండి మీద. మధ్యాహ్నం అట్లా పోతున్నాము. 12 అయింది. కొంచెం ఎండ బాగానే ఉందన్నమాట. లోపల దాకా బండి పోనీయలేదు స్కూల్ దగ్గర దాకా. ఇక కొంచెం దూరంగానే ఆపి నడుచుకుంటూ పోతున్నాం అనమాట. ఇక ఆపేసినాం, అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, వీడియో తీయనీయలేదు. ఓటేసి వచ్చినాము. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ మమ్మీ, మా తోటికోడలు, మా అమ్మాయి అనమాట. చూపిస్తారు ఇట్లా మా అత్త మామ వీళ్ళు. అత్త మామ వేసి వచ్చినాక మేము కూడా వేసి వచ్చినాం.
అందరం ఓటేసి
ఓకే అండి. ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.